hyderabad సంజీవరెడ్డి నగర్లో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా బంజారా నృత్య ప్రదర్శనలతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. పద్దెనిమిదవ దశాబ్దంలో జరిగిన చరిత్ర కళ్ళ ముందు కదలాడుతున్న ఎందుకో ఈ దేశంలో సేవాలాల్ జయంతిని అధికారికంగా నిర్వహించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంత్ సేవాలాల్ జయంతిని ఆప్షనల్ హాలిడేగా కాకుండా సాధారణ సెలవు దినంగా ప్రకటించాలని అన్నారు. అలాగే దేశవ్యాప్తంగా ఆయన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాలని కోరారు. సంత్ సేవాలాల్ జీవిత చరిత్రను ఒక పుస్తక రూపంలో రూపొందించాలని ఆయన కోరారు.
జగదంబ ఇద్దరు కలిసి బ్రహ్మతోటి మాట్లాడిన సంత్ ఈయన ఒకడే ఒకడే ఒకరని చెప్తున్నా. మా మొత్తం యావత్ భారతదేశంలో నలభై కోట్ల జనాభా గల మా బంజారాలు ఉన్నారు. అందరినీ కూడా ఏం చెప్పాడంటే అప్పుడు ఎక్కడెక్కడనో నోమడిక్ ట్రైబ్స్ అంటే సంచార జాతులు లేక ఎవరి ఎడ్ల మీద వాళ్ళు పోయి బతికేవాళ్ళు. కానీ మా సంత్ సేవాలాల్ మహారాజ్ మొత్తము తిరిగి తిరిగి బంజారాలను అంతా ఏకీకృతంగా చేసి ఎక్కడైతే ఊరుకు పక్కనే ఉన్నారో మూడు కిలోమీటర్ దూరంలో మీరు గుడారాలు పెట్టుకొని దాని పేరే తాండా, గోరందరు తాండలో ఉంటారు, గోరంతా గ్రామంలో ఉంటారని చెప్పేసి మా సంత్ సేవాలాల్ మహారాజు ఆ రోజు చాటి చెప్పింది. ఈ రోజు వరకు కూడా మేము తాండ గ్రామాలకు మూడు కిలోమీటర్ దూరంలో మా తాండలు ఉంటాయి అని మీ ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా. మా సంత్ సేవాలాల్ మహారాజ్ అంటే శివుని యొక్క అవతారం, మళ్ళీ జగదంబ అమ్మవారు పార్వతి అవతారం.